ఒక ఐరన్ స్టిక్ తీసుకొని ఇక్కడ హోల్ పెట్టుకోవాలి. ఇంకా 3 స్టిక్స్, ఇంకా లేస్.
పెట్టుకోవడమే.
ఆహా!
చూడండి, ఫోర్స్ వస్తుంది.
లోపలికి పెట్టాలి. లేదంటే కొంచెం తగ్గించుకుంటే ఒక్కొక్క డ్రాప్ వస్తుందా?
ఇలా మళ్ళీ డ్రాప్ డ్రాప్ వస్తుంది.
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన గార్డెన్లోకి స్పెషల్ గెస్ట్స్ వచ్చారండి. ఎవరు అని ఆశ్చర్యపోకండి, మనకేదో చెప్తారంట, సజెషన్ కూడా ఇస్తారంట. చూసేద్దామా వాళ్ళు ఎందుకు వచ్చారో ఏంటో. మన ప్లాంట్స్ గురించి ఏదో సజెస్ట్ చేస్తారట. చూసారండి, వీళ్ళెవరో తెలుసా? చిన్న చిన్న బుడ్డీస్, మన ఇంటి పక్క ఇంటి వాళ్ళు. అయితే చాలా ఇష్టం ఉంటండి ప్లాంట్స్ అంటే, ఇంకెప్పుడు వస్తూ ఉంటారు మన ఇంటికి. సో వీళ్ళు ఎందుకు వచ్చారో ఏంటో కనుక్కుందామా? హాయ్ నాన్న.
హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. నా పేరు టి తారక్ రామ్, 5th standard చదువుతున్నా.
నా పేరు టి మోహన, నేను సెకండ్ క్లాస్ చదువుతున్నా.
నా పేరు టీ మోక్ష, నేను 5th class చదువుతున్నా.
ఓహో, అయితే మీరు ఎందుకు వచ్చారు ఈరోజు గార్డెన్ లోకి? ఏంటి మాకు ఏదో చెప్తామంటున్నావు కదా, మరి అందరికి యూస్ఫుల్ ఇదేనా? యూస్ఫుల్ థాటేనా?
చాలా యూస్ఫుల్ ఆంటీ.
ఏంటి అసలు చెప్పు.
అంటే సమ్మర్లోని మనం వెకేషన్స్కి వెళ్తాం చాలా వరకు, అంటే అమ్మమ్మ వాళ్ళ ఊరు అలాగా. సో మనకి ఆ టైంలో ప్లాంట్స్ ఎండిపోతాయి కదా సన్లైట్కి.
ఓకే,
సో దానికి ఒక టిప్ ఉంది. ఏం లేదా అంటే ఒక మనం బాటిల్తోని మెటీరియల్స్
నేను ఒక వాటర్ బాటిల్ ఇంకా ఒక ఐరన్ స్టిక్ తీసుకొని ఇక్కడ హోల్ పెట్టుకోవాలి.
మెటీరియల్స్ చెప్పాలా?
ఇంకా 3 స్టిక్స్, ఇంకా లేస్, ఇంకా ఇయర్ బడ్
ఒకటి ఉండాలా? వాటితో ఏం చేస్తావు చెప్పు.
అంటే ఏం లేదంటే ఈ క్యాప్ ఉంటుంది కదా, దానికి ఇదిగోండి ఇది ఉంది కదా, దీంతో మేము హోల్ పెట్టాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
దీంతో హోల్ పెట్టుకోవాలి.
ఇదిగోండి ఇలా హోల్ పెడితే మనకి ఇక్కడ హోల్ కనబడుతుందా కదా, ఆ హోల్కి ఇయర్ బడ్ ఉంటుంది కదా.
అవును.
ఇయర్ బడ్ ఒక సైడ్ తీసేసి
సో ఇక్కడ ఒకవేళ అది పెడితే అది స్టాప్ చేసేస్తుంది వాటర్. అది మనం బ్యాక్ సైడ్ మాత్రం ఉంచాలి, ఎందుకంటే అది వాటర్ స్టోర్ చేసి కొంచెం కొంచెంగా వదులుతుంది. సో దాన్ని మనకి వెనకాల వైపు ఇలా కనబడుతుంది కదా హోల్, దాని నుంచి ముందుకి ఇలాగా అంటే ఇది ఇక్కడ వాటర్ స్టోర్ చేసి డ్రాప్ డ్రాప్ పంపిస్తుంది. ఇంకా మనం ఒక 3 స్టిక్స్ ఉన్నాను కదా, వాటితోని ఇదిగోండి ఇక్కడ సైడ్ని కానీ ఎటైనా పెట్టుకోవచ్చు.
ఈ స్టిక్స్
ఇక్కడ సైడ్ పెట్టుకొని థ్రెడ్తో ఇదిగోండి ఈ థ్రెడ్తో ఇలా కట్టేయాలి.
ఇంకా ఈ థ్రెడ్తో ఇలా కట్టుకోవాలి.
కట్టేసిన తర్వాత మనకి ఇది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇది చెట్లు కట్టేసుకోవాలి. ఇదిగోండి మీకు చూపిస్తే ఎలా వర్క్ చేస్తుంది ఇది చూడండి.
మన ఫోర్స్గా కావాలంటే ఇది వెనకాల పెట్టుకోవడమే.
ఓకే, వాటర్ వస్తుంది. ఆహా, లోపలికి పెట్టాలి, లేదంటే కొంచెం తగ్గించుకుంటే ఒక్కొక్క డ్రాప్ వస్తుందా?
చూడండి ఫోర్స్ వస్తుంది. ఇలా మళ్ళీ డ్రాప్ డ్రాప్ వస్తుంది.
ఈ స్టిక్ అనేది మనం ఇక్కడ మట్టిలోనే పెట్టేయచ్చు, అప్పుడు అలా ఉండిపోతుంది,
కట్టేయాలి.
ఇక్కడ అయినా కట్టేయచ్చు, అంటే పెద్ద పెద్ద చెట్లు వాటికి, చిన్న వాటికి ఇలా పెట్టేసుకోవడమే.
కట్టుకోవచ్చు, లేదంటే కొంచెం అలా. ఓకే, ఆ వాటర్ అందులోకి మట్టిలోకి వెళ్తూ మనకి వాటర్ అనేది అలా ప్లాంట్కి అందుతూ ఉంటుంది కదా. ఆహా, చాలా మంచి టిప్ చెప్పావు నాన్న, ఇది బాగా యూస్ఫుల్. ఎందుకంటే ఇది సమ్మర్ కదా, రాబోతుంది సమ్మరు, ఇందులో మనకి మొక్కలు బాగా ఎండిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి 2 పూట్లా వేయాల్సి వస్తుంది వాటర్. సో ఆ టైంలో మనకి ఇది బాగా యూజ్ అవుతుంది. అంటే మనం ఒక్క పూట వేసినా సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీగా మనకి వాటర్ పడుతూ ఉంటుంది కాబట్టి. రైట్,
అంటే ఇంకో టిప్ ఉంది, మనకి 3 ప్యాన్స్ తీసుకోవాలి, అంటే రీఫిల్ అయిపోతుంది కదా, దాన్ని ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత అది సాయిల్ మీద పెట్టేసుకోవచ్చు, అంటే అది తీసుకోవచ్చు పెట్టుకోవచ్చు.
డైరెక్ట్గా.
కానీ ఇది చెట్లు కట్టుకోవడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది తీసుకోవడానికి, అంటే మళ్ళీ ముడిపి ఈజీగా.
ఓకే, అదైతే మనం ఎప్పుడంటే అప్పుడు తీయొచ్చు, అది ఇంకా ఈజీ. 3 పెన్స్ని కానీ 3 స్టిక్స్ని కానీ చుట్టూ కట్టేస్తే అది అలా గుచ్చి పెట్టేయచ్చు అనమాట మట్టిలో. Okay, very good thought. అయితే మంచి టిప్ చెప్పారు నాన్న, ఇది చాలా బాగా యూస్ఫుల్. మీకు ఎలా వచ్చింది థాట్ అసలు?
మాకు ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అంటే, ప్లాంటేషన్ అంటే ఇంకా ఇష్టం.
Very good.
అందుకే మేము మీ దగ్గర రోజు వస్తుంటాం. అంటే మీరు మాకు నేర్పిస్తారు కదా ఎలా చేయాలి ప్లాంటేషన్స్.
అవును.
మీరు అంటే ప్లాంట్స్ అంటే మీకు చాలా ఇష్టం అని మాకు తెలుసు, మీరు వీడియోస్లో చూస్తాము. మీరు ప్లాంట్స్ గురించి సబ్స్క్రైబ్ చేసేసాం, కానీ మీరు వీటికి అంత బాగా చేసుకుంటారు.
అయితే ఫాలో అవుతున్నారనమాట. ఓహో.
సో ఇవి ఇంత బాగా పెరిగాయి. నార్మల్గా పెంచుకుంటారు కదా వాళ్ళు, సరిగ్గా చూసుకోకపోవడం వల్ల ఇలాగా వాడిపోతాయి.
ఇంకా నీళ్ళు అయిపోవడం వల్ల.
నీకు తెలుసా, నీకు అప్పుడే ఫ్యాన్స్ వచ్చారు మన ఛానల్లో. నువ్వు ఆల్రెడీ ఒక రోజు మాట్లాడావు కదా ప్లాంట్స్ కోసం, అదిని చాలా మంది నిన్ను మెచ్చుకున్నారు. అంటే నువ్వు ఇప్పుడు ఈ చిన్న వయసులోనే చాలా బాగా చెప్పగలిగావు మొక్కల కోసం అని చెప్పి వాళ్ళు కూడా హ్యాపీ అవుతున్నారు. మీరు ఈ చిన్న వయసులోనే ఇలా నేర్చుకోవడం చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే చిన్నపిల్లల నుంచి రావాలి అవేర్నెస్ అనేది. ఇప్పుడు పెద్ద పిల్లలు అయినా కొంతమంది పట్టించుకోవట్లేదు ప్లాంట్స్ అంటే ఏంటో, అసలు అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కానీ మీరు చక్కగా వీటి కోసం తెలుసుకొని నా దగ్గరికి వచ్చి మరీ నేర్చుకొని ఇంటికెళ్ళి ఆ మొక్కలు కూడా వేసుకుంటున్నారు కదా. మొన్న ఏవో సీడ్స్ ఇచ్చినట్టున్నాను నీకు, అవి మరి ఏం చేసావు?
టమాటా సీడ్స్, చెర్రీ సీడ్స్ అవి మొలకెత్తేసాయి ఆంటీ.
అవి వేసావా? మొలకెత్తే కూడా. Very good.
అవి 2 ట్రీస్ వచ్చేసాయి, అంటే మొలకెత్తే
స్మాల్ ప్లాంట్స్
ఓకే,
వాటికి. ఇప్పుడు 4 ఆకులు ఉన్నాయి వాటికి.
అవునా, పెంచుకోండి అయితే జాగ్రత్తగా. మంచి టిప్ చెప్పారు నాన్న. అలాగే ఇంకా బాగా చదువుకోవాలి కూడా, స్టడీస్ మీద కూడా కాన్సన్ట్రేషన్ ఉంటూనే ప్లాంట్స్ కూడా మధ్య మధ్యలోని పెంచుకోవాలి.
ఇదంతా మేము నేర్చుకోవాలంటే ఆంటీ వీడియోస్ చూసి నేర్చుకున్నాము.
అమ్మో,
సో ఆంటీకి మీరు లైక్ కొట్టాలి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ప్లాంట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి, సో వాళ్ళు తెలుసు.
నా ఫ్రెండ్స్కి అయితే మంచి టిప్ చెప్పారు, ఎందుకంటే సమ్మర్లో యూస్ఫుల్ టిప్ ఇది. వాటర్ అనేది చాలా ప్రాబ్లం ఇప్పుడు, సో మంచి టిప్ చెప్పారు. Thank you నాన్న, thank you very much. Bye చెప్పింది మీరు అందరికి.
Bye friends.
Okay.